నమస్తే అండి. కసాయి, సోకాల్డ్ జర్నలిస్ట్ కసాయి పవన్ కి మరో షాక్, బిగ్ షాక్ అంటూ టైటిల్ పెట్టి ఏం పెట్టాడా లోనకలు చూస్తే పవన్ కళ్యాణ్ బానిసత్వం అని వైసీపీ వాళ్ళు అంటున్నారు అనేది తన నోటి నుండి చెప్పినటువంటి మాట. పవన్ కళ్యాణ్ బానిసత్వం చేస్తున్నాడు అని చెప్పేసి కసాయి ఎక్కడ చూసి చెప్తున్నాడు? ఏ లీడర్, వైసీపీ పార్టీకి సంబంధించిన ఏ నేత పవన్ కళ్యాణ్ టీడీపీ పార్టీకో మరో పార్టీకో బానిసత్వం చేస్తున్నాడు అని చెప్పేసి ఎక్కడైనా వాళ్ళు చెప్పారా? ఎవరైనా అన్నారు? ఎవరన్నారు? ఈయన నోటి నుంచి వచ్చినటువంటి పదాలు, ఈయన ఛానల్ ద్వారా ప్రొజెక్షన్ ఇచ్చేటటువంటి తీరు, పవన్ కళ్యాణ్ గారి మీద ఏడు, కూటమి ప్రభుత్వం మీద ముసలికన్ని, ఒకటి కాదు రెండు కాదు. ఈ వ్యక్తి గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి పంచాయతీ మనం చూసాం. మరి ఎందుకు వదిలేసినా తెలియదు, కూటమి ప్రభుత్వం ఈయన వదిలేసింది. ఇప్పుడు ఈయన అంటాడు పవన్ కళ్యాణ్ గారికి ఏదో బిగ్ షాక్ తగిలింది, పవన్ కళ్యాణ్ గారిని టీడీపీ పార్టీలు ఎవరెవరో ఏదో అనేస్తున్నారంట, అందుకోసం అని చెప్పేసి వర్మ గారు జీరో అయిపోయారని చెప్పేసి అన్నారంట. ఇలాంటి క్రమంలో పవన్ కళ్యాణ్కి బిగ్ షాక్ తగిలిందంట, పవన్ కళ్యాణ్ ఏదో బానిసత్వం చేస్తున్నాడంట, నాదెండ్ల మనోహర్ ఏదో చెప్పేశారంట, తీవ్ర స్థాయిలో నాదెండ్ల మనోహర్ గారు టెలికాన్ఫరెన్స్ లో రెచ్చిపోయినారంట. ఈ ఎవడు చెప్పినట్టు దీనికి ఎక్కడ చూసినాడు అంటే పవన్ కళ్యాణ్ ఏదో బానిసత్వం చేస్తున్నాడని చెప్పేసి ఆయన అభిమానులందరూ కూడా తెలియజేయాలి. కూటమిలో ఉన్నంత మాత్రాన, పొత్తు పెట్టుకున్నంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైనా తక్కువ అయ్యాడా? ఆయన స్థాయి ఏమైనా తగ్గిపోయిందా? ఆయనకి ఇచ్చేటటువంటి గౌరవం ఏమైనా తగ్గిపోయిందా? లేదు కదా. మరి ఎందుకు బానిసత్వం లాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఎందుకు బిగ్ షాక్ అంటూ టైటిల్ పెడతారు? వ్యూస్ కావు. ఇలాంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి చిచ్చులు పెట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేసినా వర్కౌట్ కావు. వాళ్ళ పార్టీ నేతలే కార్యకర్తలే చాలా చేస్తా ఉన్నారు, బట్ వర్కౌట్ అవుతున్నాయా? లేవు. ఈ సోకాల్డ్ జర్నలిస్ట్ ని నిజం చెప్తున్నా పెంచి పోషించింది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు. కాలకోట విషనాగు ఏ విధంగా అయితే తన విషాన్ని చిమ్మిద్దో ఆ విధంగా చిమ్ముతా ఉంటాడు టైం దొరికినప్పుడల్లా. ఏ లీడర్ చెప్పినాడు, ఏ వైసీపీ నేత అన్నాడు పవన్ కళ్యాణ్ బానిసత్వం చేస్తున్నాడు? బానిసత్వం అంటే అర్థం ఏంటి? బానిసత్వం అంటే ఎలా ఉంటది? ఒకడు మోచేతి నీళ్లు తాగి వాడు చెప్పిన దానికి జీ హుజూర్ అంటే బానిసత్వం అనాలి. పవన్ కళ్యాణ్ అంటాడు కాదే. అమరావతి భూములకు సంబంధించి రైతుల దగ్గర నుంచి తీసుకుంటా ఉంటే దానికి సంబంధించి మరోసారి పునఃసమీక్షించండి, పునరాలోచన చేయమని చెప్పేసి అడిగాడా లేదా? కూటమి ప్రభుత్వంలో ఏదైనా తప్పులు తడకలు జరుగుతూ ఉంటే వెంటనే రియాక్ట్ అవుతున్నాడా లేదా మంత్రుల సమక్షంలో? దీన్ని బానిసత్వం ఎలా అంటారు? అది ఈ సోకాళ్ళు జర్నలిస్టు తెలుసుకోవాలి.